మందడములో దొండపాటి రామారావు గారి రైతు మరణానికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. మంత్రి గారి సమక్షంలో రైతుల తమ కుటుంబ ఆవేదన వ్యక్తం చేస్తూ ఆయన కుప్పకూలిపోయాడు. ఒకవైపున భూములు పోయినాయి, ఇల్లు కూడా మిగిలే పరిస్థితి లేకపోతే మాకు ఇప్పటివరకు న్యాయం జరగలేదు, మా విలువైన భూములను సింగపూర్ లాంటి బడా కంపెనీలకు అప్పచెప్పారు, మాకు మాత్రం పనికిరాని చోట్ల భూములు ఇచ్చారు ఆయన చెప్పినటువంటి ఆవేదన రైతులందరి ఆవేదన. బడా కంపెనీలకు ఇచ్చే ప్రాధాన్యత భూములు ఇచ్చిన రైతులకు మాత్రం ఇవ్వట్లేదు. దానికి తోడు ఎట్లాగో భూములు ఇచ్చాం, ఇంకోవైపున ఇళ్ళు కూడా పోతే మా పరిస్థితి ఏంటని ఆయన మనోవేదన వ్యక్తం చేస్తూ ఉంటే కుప్పకూలిపోయారు. మరి దీనికి ఇంత 3 రోజులైనా ఫోన్లు చేసి మాట్లాడటం తప్ప నిర్దిష్టమైన చర్యలు ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం తీసుకోవాల. కుటుంబానికి కనీసం ఆర్థిక సహాయం కూడా ప్రకటించాల. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అమరావతి ఉద్యమంలో చనిపోయిన వారందరికీ న్యాయం చేయాలని అప్పుడు చెప్పారు. మరి వాళ్ళు ఎందుకు మాట్లాడరు? ఎందుకు మీరు ప్రభుత్వంలో ఉండి న్యాయం చేయరు? దానికి తోడు ప్లాట్లు మార్చి సరైన ప్లాట్లు ఇస్తామని ఇప్పటివరకు ఎందుకు తేల్చరు? ఇది ఒక్కళ్ళకే కాదు, గ్రామ కంటాల సమస్య అలాగే ఉంది, జరీబు మెట్ట సమస్య, భూముల సమస్య అలాగే ఉంది. ఇవన్నీ ఇలా ఉంటే 11 ఏళ్ల నుండి రైతుల ప్లాట్లని ఇంతవరకు అభివృద్ధి చేయలే, ఎప్పటికి అభివృద్ధి చెందో దిక్కు లేదు. మొదటి దశ అభివృద్ధి చేయకుండానే 54,000 ఎకరాలు చేతిలో పెట్టుకుని రెండవ దశ పేరుతో ఈరోజు ఇంకా 44,000 ఎకరాలు తీసుకోవడం ఎవరి కోసం? ఇదే అడుగుతున్నారు రైతులు. కనీసం మొదటి దశకి దిక్కు లేదు. కేంద్ర ప్రభుత్వమా గ్రాంట్లు ఇవ్వకుండా అప్పులిచ్చి సరిపెడతా ఉన్నారు ఈరోజు. అందుకనే అప్పులిచ్చి సరిపెట్టేటువంటి పరిస్థితి ఈ రోజున ఏర్పడుతూ ఉంది. మరి అందుకనే ఈ స్థితిలో కేంద్రము సహాయం చేయదు, రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోదు. గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది, ఈ ప్రభుత్వం కూడా నీరుగారుస్తూ ఉంది. కార్పొరేట్ కంపెనీలకు తప్ప సామాన్యులు మాత్రం రాజధాని రైతుల్ని ప్రజల్ని పట్టించుకోవట్లా. అందుకే రామారావు గారి కుటుంబానికి న్యాయం జరగాలి, 50 లక్షల పరిహారం ఇవ్వాలి, వారు కోరుకున్న విధంగా ప్లాట్ల కేటాయింపులు అవకతవకలను సరిచేసి వాళ్ళ ప్లాట్లు సరైన రీతిలో కేటాయించాలి. కూలీలకి పేదలకి ఉపాధి చూపించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు ఈరోజు గ్రామ కంటాల సమస్య తేల్చాలి. రెండవ దశ భూముల సమీకరణ ఆపి ఈ మొదటి దశని వీలైనంత వేగంగా చేయండి. 11 ఏళ్లలో ఎలాగో చేయలేదు, ఇప్పుడైనా చేసి చిత్తశుద్ధిని రుజువు చేసుకోవాలి. లేకపోతే ఆందోళన తప్పదు. ముఖ్యమంత్రి గారు తక్షణమే రైతులతోనూ ఈ ప్రాంత ప్రజలతోనూ అఖిల పక్షాలతో సమావేశమయ్యి రామారావు గారి కుటుంబానికి న్యాయంతో పాటుగా ఈ హామీలన్నింటినీ అమలు చేయటం మీద శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి కోరుతాం.